ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ముందుగా మన కలెక్షన్స్ వచ్చేపటికి లక్ష్మీ బాలాజీ అలాగే సరస్వతి వినాయకుడు ఇంకా మనకి దుర్గా అమ్మవారి ఐడల్స్ అయితే వచ్చినాయండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇంకా ఐటమ్ మన దగ్గర. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు గుంటూరు అండి, Ponnuru road, I P D colony fourth line అండి. డైరెక్ట్గా రావాలనుకుంటే రావచ్చండి. చాలా ఐటమ్ అయితే ఉంటుందండి. కిచెన్ ఐటమ్ ఉంటుంది, అలాగే పూజ ఐటమ్ కానివ్వండి, దీపాలు కానివ్వండి, return gift return gift purpose కూడా మన దగ్గర ముందుగానే ఆర్డర్ పెడితే ఒక టెన్ డేస్ వన్ వీక్లో తెప్పిస్తామండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్లో మనకి లక్ష్మీ గణేష్ అలాగే సరస్వతి అమ్మవారండి. ఎంత చక్కగా ఉన్నారో. మొత్తం కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చినాయండి త్రీ ఐడల్స్ కూడా. అలాగే బాలాజీ ఐడల్ అయితే టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. త్రీ ఐడల్స్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. బాలాజీ ఐడల్ ఒకటే మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇలా సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి, త్రీ డీలో వచ్చినాయి అనమాట. ఫేస్ కానీ ఏదైనా సరే చాలా క్లారిటీగా ఉంటాయండి. నెక్స్ట్ కామాక్షి కామాక్షి అమ్మవారు అండి. మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారు అమ్మవారు అయితే. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి నార్మల్ బ్రాస్ అండి, వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. చాలా బాగుంటారు అమ్మవారు కూడా. కామాక్షి అమ్మవారిలోనే మరో సైజ్ అండి. Three three point five inches అయితే హైట్ ఉంటారు ఈ అమ్మవారు కూడా. ఫేస్ కూడా మనకి స్మైలీ ఫేస్ అండి. ఇలా చెరుగ్గడ కూడా మనకి అటాచబుల్ కాదండి, డిటాచబుల్ అనమాట. చక్కగా క్లీన్ చేసుకోవడానికి అట్లా కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కనకదుర్గమ్మ తల్లి అండి. ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ అండి. లెంత్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్లో అయితే లెంత్ వచ్చింది. చాలా బాగుంది. సాలిడ్ పీస్లు అండి ఇవన్నీ కూడా. వెయిట్ కూడా మనకి వన్ పాయింట్ త్రీ కేజెస్ అట్లా వెయిట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. అసలు అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారండి. ఆయుధాలను ధరించి ఫేస్ కూడా స్మైలీ ఫేస్తో ఎంత నీట్గా ఉన్నారో. నెక్స్ట్ కనకదుర్గమ్మ అమ్మవారు అండి. ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. ఈ అమ్మవారు మామూలుగా మనకి సింహవాహనంతో వస్తారు కదా, పులి వాహనంతో వచ్చారండి అమ్మవారు. మంచి కోలముఖంతో స్మైలీ ఫేస్తో ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేపటికి మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. పులి వాహనం అండి, సింహవాహనం కాదు. నెక్స్ట్ మనకి త్రీ డీలో అండి. త్రీ డీలో కనకదుర్గమ్మ ఐడ ఐడల్ అండి. సింహవాహనం మీద కూర్చున్నటువంటి అమ్మవారు. అమ్మవారి హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ ఇంచెస్ దాకా ఉంటుందండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగుంది అమ్మవారు అయితే.
త్రీ డీ అనమాట. ఇదంతా కార్వింగ్ మనకి సిల్వర్ ఫినిషింగ్ వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్గా ఉందండి ఐడల్ అయితే మనకి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి హెయిర్తో కలిపేసి ప్రైస్ వచ్చేపటికి మనకి three thousand five hundred rupees అండి. మనం వెండిలో చేయించుకుంటే ఎలాగొస్తారో అమ్మవారు అంత నీట్ ఫినిషింగ్ అనమాట. ఈ సింహం జూలు కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో, రియల్గా చూస్తున్నట్లు అట్లా ఉందనమాట. చాలా బాగుంది. Three thousand five hundred rupees. Next three డీలో గోల్డ్ ఫినిషింగ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగుంది అమ్మవారు అయితే. ఈ సింహం కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. గోల్డ్ ఫినిషింగ్, ఇందాక మనము సిల్వర్ ఫినిషింగ్ చూసాము, ఇది గోల్డ్ ఫినిషింగ్ అనమాట. అసలు ఈ సింహం యొక్క తోక కూడా చూడండి ఇలా తిరిగిపోయి ఉంది, ఎంత నీట్గా ఉందో అనమాట. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి three thousand five hundred rupees. Six inches అయితే హైట్ ఉంటుందండి. నెక్స్ట్ మనం ప్రసాదాలు వాడుకోవడానికి కానీ పానకం పెట్టుకోవడానికి దేవుడి దగ్గర అండి శంకుచక్ర గోవిందనామంతో వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. మనకి కెపాసిటీ వచ్చేపాటికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీ అయితే ఉంటుందండి. ఇలా విడత వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుంది. హైట్ వచ్చేపాటికి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువే వస్తుందండి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా గోవిందనామం ఉంటుంది. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి ఒక టైప్ చెంబులు అండి. ఇవి గుండిగ మోడల్లో ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడుతున్నాయి. అలాగే హైట్ వచ్చేపాటికి టూ పాయింట్ నైన్ ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయండి. సాలిడ్ పీసులు అనమాట. హ్యామెడ్ డిజైన్ వస్తుంది చూడండి. ఈ చెంబులు కూడా చాలా బాగుంది. మనం ఈశాన్య మూలలో పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గర పానకం అట్లా పెట్టుకోవడానికైనా. వెంకటేశ్వర స్వామికి ఇలా గుండె గిన్నెల్లో ప్రసాదాలు పెడతారు కదా, అలా అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, సాలిడ్ పీసు. నెక్స్ట్ కుంకుమ గుత్తండి. పసుపు కుంకుమ అక్షితలు వేసుకోవడానికి, గంధము అలా నాలుగు వేసుకోవడానికి మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేప్పటికి మనకి ఈ length four and half inches దాకా ఉంటుందండి. హైట్ వచ్చేప్పటికి కూడా మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి five hundred rupees. Next light weight urlis అండి. ఫెస్టివల్ కదా ఇప్పుడు, మనము డెకరేషన్ అట్లా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మధ్యలో వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకుని చుట్టూ దీపాలు వెలిగించుకోవచ్చండి. లైట్ వెయిట్లో అయితే రావడం జరిగింది. లైట్ వెయిట్ అని వంగిపోవటం అట్లా ఏమి ఉండదండి. షీట్ కటింగ్ అనమాట. చాలా బాగుంటాయి. మనం లాస్ట్ ఇయర్ కూడా బాగా సేల్ చేసాం ఇవి. విడ్త్ వచ్చేపటికి టెన్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేపటికి టూ ఇంచెస్ అనమాట. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంటాయి ఇవైతేను. మనం మధ్యలో ఏదన్నా స్టూల్ అట్లా వేసుకుని ఇలా మధ్యలో అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు, వినాయకుడిని అయినా పెట్టుకోవచ్చు. టీపాయ్స్ మీద రెగ్యులర్గా కూడా డెకరేషన్గా వాడుకోవచ్చు అండి. చుట్టూ ఫ్లవర్స్ వేసి మధ్యలో వాటర్ పోసి వినాయకుడినైనా మనం లక్ష్మీ అమ్మవారినైనా ఎవరినైనా సరే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఉడిపి దీపాలండి. ఇవైతే చాలామంది అడుగున్నారు. స్టాక్ అయితే ఇప్పుడే రీస్టాక్ అయిందండి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి విడ్త్ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. డెప్త్ కూడా చాలా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన డెప్త్ ఉంటుందండి. ఆ దీపం కూడా చాలా టైం వెలుగుతుంది. ఎంత బాగున్నాయో అసలు ఇవైతే. వెయిట్ కూడా ఎక్కువే ఉంటాయండి. ప్రైస్ వచ్చేప్పటికి pair cost eight fifty rupees అండి. నెక్స్ట్ కమలం టైప్లో దీపాలండి. అసలు ఎంత బాగున్నాయో ఇవైతే. బిగ్ సైజ్ అనమాట. మనం మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా వెలుగుతుంది. మధ్యొత్తు అయితే చాలా టైం ఉంటుంది. త్రీ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే హైట్ కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగున్నాయి. మోడల్ కూడా చూడండి, రెగ్యులర్గా కాకుండా బాగున్నాయి అనమాట. మెయింటెనెన్స్ కూడా ఈజీ. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో దీపాలు అయితే. ఈ నవరాత్రుల్లో మనం ఎక్కువ టైం దీపం వెలగాలి అనుకుంటే మనం మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా అయితే వెలుగుతాయండి ఈ దీపాలు. అంత బాగున్నాయి అనమాట. మళ్ళీ ఈవినింగ్ కొంచెం ఆయిల్ వడ్డించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కామాక్షి దీపం అండి. విడ్త్ వచ్చేపటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. హైట్ వచ్చేపటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. డెప్త్ అయితే వన్ ఇంచ్ పైనే ఉంటుంది. చాలా బాగుంది. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. సారీ అండి, అవర్స్ ఇయర్స్ కాదు. చాలా బాగుందనమాట దీపం అయితే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్. అసలు ఈ దీపాలు అయితే ఎంతమంది అడిగారోనండి. ఈ దీపాలు అసలు ఎంత బాగుంటాయో. లాస్ట్ టైం కూడా మనం చాలా అయితే సేల్ చేసాము. మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా. మనకి విడత వచ్చేపాటికి టూ ఇంచెస్ అండి. హైట్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్, లోపల డెప్త్ వచ్చేపాటికి వన్ ఇంచ్ అయితే ఉంటుందండి. చాలా టైం దీపం వెలుగుతుంది. చూడడానికి బుడ్డిగానే ఉంటాయి కానీ చాలా ముద్దుగా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుంటాయో ఇప్పటికి కూడా అడుగుతున్నారు లాస్ట్ ఇయర్ నుంచి అనమాట. మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి. నెక్స్ట్ మనకి త్రీ డీలో ఎలిఫెంట్స్ అండి. చాలా బాగున్నాయి. ఇవైతే మనకి వన్ ఇంచ్ అయితే హైట్ ఉన్నాయండి. వన్ ఇంచ్ అబోనే ఉంటాయి. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి వన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి అనమాట. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి, చాలా బాగున్నాయి. ఈ కార్వింగ్ కానీ డిజైన్ కానివ్వండి త్రీ డీలో వచ్చినాయి అనమాట. చాలా బాగుంటాయి ఇవి. పేర్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగున్నాయో అసలు.